నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతీ S-cross Alpha variant sir. ఇది 2019 ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 2020 ఒకటో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది 94,200 మాత్రమే తిరిగింది సార్. బండికి ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ ఉంది, టైర్లు ఉన్నాయి. ఆ టైర్లు దాదాపు ఐదుటికి ఐదు కూడా 80 to 90% ఉన్నాయి సార్. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, అలాయ్ వీల్స్ వస్తుంది, 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి బండికి అయితే. ఆల్ఫా వేరియంట్ దాదాపు టైర్లు ఐదుటికి ఐదు కూడా 90% వరకు ఉన్నాయి. 94,200 మాత్రమే తిరిగింది సార్. సింగిల్ ఓనర్ వెహికలే. ఈ క్రూజ్ కంట్రోల్ ఉంది బండికి, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, దీనిలో నావిగేషన్ చిప్ అయితే లేదు. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. బండికి ఇన్సూరెన్స్ కూడా ఉంది. Maruti S-Cross Alpha variant sir. ఇది టాప్ ఎండ్ వెహికల్. ఇది ఎక్స్ట్రా ఫిట్టింగే సార్. ఇది ఒకటి అంటే సగం పగిలి ఉన్నది. ఇది అయితే ఇది కావాలంటే మళ్ళీ కొత్తది కూడా మనం వేసుకోవచ్చు. డ్యామేజ్ కాదు అది, ఓన్లీ ఇది ఈ పీస్ అయితే ఎక్స్ట్రా ఫిట్టింగే. ఇది పీస్ డ్యామేజ్ అయితే ఇక్కడ వరకు ఇరిగిపోయింది. మళ్ళీ కావాలంటే ఈ పీస్ కూడా సపరేట్ దొరుకుతుంది, వేసుకోవచ్చు. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. బండికి సంబంధించింది టోటల్ బండి ఒరిజినల్ ఉంది, కానీ బండి ఒక డిక్కీ ఒకటి రిప్లేస్మెంట్ ఉంది. ఈ యొక్క డిక్కీ ఒకటి మాత్రం రిప్లేస్మెంట్ ఉంది సార్. ఇది ఆల్ఫా వేరియంట్, 2019 మ్యానుఫ్యాక్చరింగ్, 20 రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ఇది ఒకటి అది ఉంది. స్టెప్ని కూడా దాదాపు 80 to 90% ఉన్నది. ఈ బండికి ఇక్కడ ఒక చిన్న డిక్కీ డ్యామేజ్ అయినప్పుడు లోపల కూడా ఇక్కడ ఆల్రెడీ డ్యామేజ్ అయింది. ఈ ప్లేస్ నుంచి ఇది డెంటింగ్ పెయింటింగ్ అయితే అయింది సార్ లోపల. ఇక ఇది తప్ప మిగతా బండికి సంబంధించింది ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. డిక్కీ ఉన్న లోపల బంపర్ ప్లస్ లోపల డ్యామేజ్ అయింది. మిగతా ఏ పీసు రిప్లేస్ కాలేదు సార్. బండి టోటల్ జెన్యూనే ఉంది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. డీజిల్ బండి సార్, లీటర్కు 20 నుంచి 22 వరకు మైలేజ్ కూడా ఇస్తుంది. ఆల్ఫా వేరియంట్ ఇది, టాప్ ఎండ్ వెహికల్. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. మారుతీ S-cross 2019 manufacturing ఉంది, 2020 రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది 94,200 మాత్రమే తిరిగింది. బండికి టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, అలాయ్ వీల్స్ వస్తుంది, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, క్రూజ్ కంట్రోల్ ఉంది.
ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ వెహికలే. కానీ ఒకటి డిక్కీ మాత్రం ఒకటి రిప్లేస్మెంట్ ఉంది. డిక్కీ ఉన్న లోపల ఒకటి మనం ఏదైతే స్టెప్ని పెడతామో అక్కడ కూడా డ్యామేజ్ అయింది. అది రిపేర్ అయితే చేపించి పెట్టారు సార్. అది షోరూంలో రిపేర్ అయింది. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ పొజిషన్లో ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఏబిఎస్ బ్రేక్ వచ్చింది. ఇంజన్ కూడా చూసుకోరి. కంప్లీట్ అంటే కంప్లీట్ షోరూమ్ ట్రాకే ఉంటుంది. బానట్ కూడా ఒరిజినల్ ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 8,60,000 రూపాయలు చెప్తున్నాడు సార్. మారుతీ S-cross 2019 manufacturing, 20 registration vehicle sir ఇది. ఆల్ఫా వేరియంట్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 8,60,000 రూపాయలు చెప్తున్నాడు. జస్ట్ 94,200 మాత్రమే తిరిగింది. White colour, top end vehicle sir ఇది. బండికి అలాయ్ వీల్స్ వస్తాయి, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. బండికి పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది సార్, అలాయ్ వీల్స్ వస్తాయి, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, రివర్స్ కెమెరా ఉంది. బండికి ఒక డిక్కీ ఒకటి రిప్లేస్మెంట్ అయింది. మిగతా బండి మొత్తం ఒరిజినల్ ఉంది. డిక్కీ లోపల కూడా మనం ఏదైతే స్టెప్ని పెడతామో ఆ ప్లేస్లో కూడా డ్యామేజ్ అయితే డెంటింగ్ పెయింటింగ్ అయింది సార్. మిగతా బండికి సంబంధించిన ఏ పీస్ రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. 94,200 మాత్రమే తిరిగింది sir. Maruti S-Cross top end vehicle, మా ఆల్ఫా వేరియంట్ ఇది. బండికి ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ ఉంది సార్. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే 9885985158 కాల్ చేయండి. బండి ధర వచ్చేసి కస్టమర్ 8,60,000 రూపాయలు చెప్తున్నాడు సార్. బండి లొకేషన్ మటుకు మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. ఇది హైదరాబాద్ నుంచి నిన్ననే అమ్మకానికి వచ్చింది. మీరు ఎవరైనా లోన్ కావాలంటే కూడా లోన్ కూడా వస్తుంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 8,60,000 రూపాయలు చెప్తున్నారు. Top end vehicle Maruti S-Cross. ఇంజన్లో కూడా ఎక్కడ ఎలాంటి నాయిస్ లేదు సార్, మంచిగా ఉంది బండి అయితే. మీరు ఏమైనా లోన్ కావాలంటే కూడా లోన్ కూడా వస్తుంది. ఒక డిక్కీ ఒకటి రిప్లేస్మెంట్ ఉంది.